ఉత్తమాభిరుచి గల swadhyaya శ్రోతలకి panyam datta sharma నమస్సుమాంజలి. శ్రీరామాంజనేయ యుద్ధము అనే పద్య శ్రవ్య నాటకాన్ని నేను, నా తమ్ముడు చిరంజీవి పాణ్యం శంకర కుమార శర్మ పాత్రలను గాత్రము ధరించి మీ ముందుకు తీసుకొని వస్తున్న క్రమములో ఇప్పటికీ 4 భాగములు పూర్తయినవి. 5వ భాగము ప్రస్తుతము మీ ముందు ఉంచుతున్నాము. ఇక్కడ శ్రీరామచంద్రుడు దగ్గరికి నారద మహర్షి వస్తున్నాడు. నారద మహర్షి వచ్చి యయాతి ఆంజనేయ స్వామి దగ్గర ఉన్నాడని ఆయనకు సమాచారం అందించాడు. శ్రీరామచంద్రుడికి ఆంజనేయ స్వామికి ఉన్న అనుబంధం ఎటువంటిదంటే, ముందు ఆంజనేయ స్వామి యొక్క కుశలాన్ని అడుగుతున్నాడు శ్రీరామచంద్ర ప్రభువు, మా ఆంజనేయుడు బాగున్నాడా? అప్పుడు నారదుడు తన సహజ సిద్ధమైనటువంటి కలహభోజన ప్రియత్వముతో బాగున్నాడు, కానీ మీరు వధించనించిన యయాతికి ఆంజనేయ స్వామి ఆశ్రయం ఇచ్చినాడని చెప్పడంతో శ్రీరామచంద్రుడు ఆశ్చర్యపోయి కొంత కోపము కూడా ఆయనకు వచ్చింది. ఇంతలో లక్ష్మణుడు ప్రవేశించినాడు. లక్ష్మణుడు ప్రవేశించిన తర్వాత నారదుడు నిష్క్రమిస్తున్నాడు. లక్ష్మణుడు యయాతిని వెంట పెట్టుకొని రాలేదు కదా, ఏమిటని కారణం అడిగితే, మేమిద్దరము వస్తూ ఉంటే అన్నా భయంకరమైన గాలివాన తుఫాను వర్షము వలన మేము విడిపోయినాము, ఆయన ఎక్కడ పోయినాడో నాకు కనపడలేదు, అయినా విడిపోయినంత మాత్రాన ఆయనే రావచ్చు కదా అని లక్ష్మణుడు అంటే శ్రీరామచంద్రుడు అన్నాడు, మనం వధిస్తున్నామని తెలిసి కూడా ఎందుకు వస్తాడురా పిచ్చివాడా, ఎవరికైనా ప్రాణములు తీపి సరే ఈ గాలివాన వల్ల మిస్ అయినామని వెళ్ళిపోయి ఉంటాడు అని శ్రీరామచంద్రుడు చెప్పాడు. అక్కడ ఈ విభాగములో మనము గమనించవలసినది ఏమిటంటే, విశ్వామిత్రుడు తన గురువుకిచ్చిన ఆజ్ఞను ధిక్కరించలేక యయాతిని చంపడానికి ఒప్పుకున్నాడు. కానీ వ్యక్తిగతమైనటువంటి ధర్మపాలనము ప్రకారము యయాతిని చంపడము శ్రీరామచంద్ర ప్రభువుకి అంతరాంతరములలో ఇష్టము లేదు అనేటువంటి ధ్వని కూడా ఈ విభాగములో మనకి అర్థమవుతుంది. ఇక్కడ శ్రీరామచంద్రుని పాత్రను యథాప్రకారం నేను, నారదుని పాత్రను, లక్ష్మణుని పాత్రను నా తమ్ముడు శంకర కుమార శర్మ గాత్ర దానము చేస్తూ ఉన్నాము. ఇక వినండి.
మహాత్మా నారదమునీంద్ర, మీరు త్రిలోక సంచారులు కదా, అందు ఏవైనను వింతగల వార్తలున్న తెలిపెదరా?
రామభద్ర, వినదలిచిన వార్తలు లేకపోయినవా?
ఏమది?
ఏమున్నది, ప్రస్తుతం నేను రామేశ్వరము నుండి వచ్చుచున్నాను.
రామేశ్వరము నుండియా మహర్షి? అటులైన అందలి సమాచారమును తెలుపుము మహనీయ.
ఏమని చెప్పుదును?
అటులంటేమి మహాముని? అరయగ వాయునందనుడు హాయిగా నుండెనే, అరయగ వాయునందనుడు హాయిగా నుండెనే, తల్లి అంజనీ తరుణికి క్షేమమే, అచటి తాపసులెల్ల సుఖించుచున్నే ఆ నరపతి భద్రమే, మరియు నాహితులైన కపీంద్రులెల్లా సుస్థిరముగనున్నవారే గదా, సుస్థిరముగా ఉన్నవారే గదా, చెప్పుము నారదమౌని చంద్రమా. ఆ ఆ ఆ.
అచట వారందరూ కుశలముగానే ఉన్నారు. సరికాని రామ, లక్ష్మణుడు కనిపించడేమి?
అతడొక కార్యార్థి అయి వారణాసికి వెళ్ళి ఉన్నాడు మహాత్మా.
తిరిగి వచ్చు గడువు ఇంకనూ రాలేదా?
అదియే తెలియదు దేవా.
కాశీకి పోయిన కారణము తెలియకోవచ్చునా?
యయాతిని వెంటకొని రాబోయెను.
అటులనా? అందులకే ఇంతగా అడిగితివి కాబోలు.
యయాతి కాశీరాజ్యములో ఉన్నాడా?
రామేశ్వరములో హాయిగా స్థాయిగా ఆంజనేయుని ఆశ్రమంలోనున్నాడు.
యయాతి హనుమంతుని వద్ద ఉండెనా?
ఉండక ఏమి చేయగలడు? శ్రీరామ బాణమునకు గురి కాకుండా కాపాడదనని అభయప్రదానమసంగి వీర కంకణము కట్టుకున్న మారుతిని విడిచి యయాతిని రమ్మన్నను వచ్చునా? రాడు, ఇక రాడు, ఎంతమాత్రమునూ రాడు.
ఆంజనేయుండు యయాతికి అభయప్రదానమిచ్చనా?
ఇచ్చనా అని ఇంకనూ గ్రుచ్చి గ్రుచ్చి అడుగనేలా. కాకయున్న నీ తమ్ముడు ఏల ఇంకను రాకయుండును?
ఔరా, ఎంత పని జరిగినది, ఎంత పని జరిగినది! ఆంజనేయుడెంతటి వాడయ్యను! ఇంతటి మోసగాడనుచు ఎంచకబోతినొకప్పుడైనా, ఇంతటి మోసగాడనుచు ఎంచకబోతినొకప్పుడైనా నా పంతమెరింగియున్ తిరిగి పాలన చేయ యయాతి ముందు తామంతన మాడువాడే హనుమంతుడు నేటికి జాతి లక్షణం బంతయు చూపే, జాతి లక్షణం బంతయు చూపే నా హృదయమందు దవాగ్ని అనుజ్వలంబుగాన్. ఆ ఆ ఆ ఆ.
రామచంద్ర, నీ ప్రతిన ఎరింగియే హనుమంతుడా కాశీరాజునకు అభయమిచ్చెనో ఎరుగకయో ఇచ్చెనో ఎరుంగను గాని మొత్తం మీద యయాతి మారుతి రక్షణమందున్న అందున్న మాట మాత్రము యథార్థము.
మరి అయినచో మా లక్ష్మణుడు ఎందు పోయెను మహాత్మా?
నాకు మాత్రము తెలియునా? అతడా కాశీపురాధినా దొంగనగా అందందు వీక్షింప పర్వత భూకానన దేశ దేశముల చేరంబోయెనో నేను తెల్పతరం ఎట్లంగ గుణచు నన్నిటు పుగడం ప్రశ్నింతువో జానకీపతి జానకీపతి చిత్రం బగు చిత్రం బగు చిత్త చాంచలనమున భాషించు సంభాషణ. ఆ ఆ ఆ
సరిగ్గా ఇప్పుడు లక్ష్మణుడు ప్రవేశిస్తూ ఉన్నాడు. అప్పుడు లక్ష్మణుడికి శ్రీరామునికి జరిగిన సంభాషణ ఇది.
పూజ్యులకు వందనములు.
నాయనా సౌమిత్రి, ఇదే వచ్చుచుంటివా?
అవును.
యయాతి కనిపించలేదా? ఏమి నాయనా మౌనము వహిస్తున్నావు? రామేశ్వరంబున నీవు ఆంజనేయుని వద్ద చూచితివా?
అతడు అందు ఉండెనా?
నారదుల వారు చూచిరట.
అవును అవును, ఆంజనేయుడు వానింగాన శరణు శరణు సంగే ప్రాణభీతిచే కాశీరాజు అందు ఉండుట నేను స్వయముగా చూచితిని. ఓరి మాయావి యయాతి, ఎంతటి మోసము చేసితివి! నా వెంట బయనిల్చుచుండియు నన్ను నమ్మించి ఈ రీతి పోవంచూచితే దుర్మదాంధుడా, నిన్ను పోవన్ తొడంగొట్టి నీతో వాగ్దానము చేసినట్టి కలున్ దుర్మార్గునిన్ బట్టి ఖండింతునోరీ విశ్వాస విహీన చచ్చితి విరా శ్రీరామ విద్రోహివై. ఈ
తమ్ముడా, ఈ మునీంద్రుని మాటలు వినిన యయాతి నీకు కనిపించనే లేదనుకుంటుని. నీవు చెప్పుచున్న మాటలను బట్టి నీకాతండు చిక్కియు మార్గమధ్యంబున పారిపోయెనని తెలియచున్నది. ఇంకేది నిజము? శాంతించి సర్వము నెరింగింపుము.
అన్నా అన్నా, ఇరువురమట్లు రాగ ఒకచో ఆయాసమున్ తీరగం ఎన్నన్ విశ్రమమొందలో ఎన్నన్ విశ్రమమొంద లోక ప్రళయం వేబోయను చందము చిన్న భిన్నముగాక ప్రకృతి చిన్న భిన్నముగాక ప్రకృతి మఖా చిత్రంబు వర్షంబు తానెన్నో రీతుల మమ్ము వేరుగతులన్ వేర్పాటు చేయన్ వెసన్. ఆ ఆ విధంబుగా నేను యయాతి ఆ ఘోర వర్షములో విడిపోతిమి.
అయిన తమ్ముడా, ఇందు కాలదోషమే కాని యయాతి దోషము లేదని నాకు అనిపించుచున్నది.
నాకు కలియకపోయినను తానయోధ్యకు రాకూడదా?
<laughs> తమ్ముడా లక్ష్మణ, నీవు పొరపడుచున్నావు సుమా. ఎవరేనియు మృత్యువును మనసారా ఆలింగనము చేసుకుందురా? ఇక్కడకు వచ్చినచో మనము వధింతునని యయాతికి తెలిసియు ఇచటకు వచ్చుటకు అతనికి ధైర్యము ఎచటు నుండి వచ్చును? తప్పిపోయిన గండము నాకై సంతసింతురు గాని కోరి గొంతు కోసుకుందురా? ఆ భయంకరమైన గాలివాన తన అదృష్టమునకై వచ్చి ఉండునని అతడు భావించి ఉండునేమో. మృత్యు కౌగిలింత ఎంత వారలేని, మృత్యు కౌగిలింత ఎంత వారలేని కోరు కోరు అనుజ కూడిరాక తప్పిపోయననుచు తానెంతో మోదంబు అందియుండు కాశీనాథుడచట, అందియుండు కాశీనాథుడచట. ఆ ఆ ఆ ఆ ఆ.
అందువలన మనకెంతటి కష్టమో గమనించితిరా అన్నా. అలగాధిరాట్ సూతియాన మీరింతయు పాటింపజాలని వారు కాగా, అలగాధిరాట్ సూతియాన మీరింతయు పాటింపజాలని వారుగాగా, అన్న ఆనతి నేను ఆచరింపగలేని తులువనై ఈ రీతి తిరిగి రాగా, అభయమిచ్చిన అని ఆత్మజుడు మనకు కోరి తెచ్చుకొనిన వైరిగాగా, చికిన వానినే చికిన వానినే చేజార విడువంగ 10 మందిలో తలవంపుగాగా. వచ్చినటులే వచ్చి వచ్చినటులే వచ్చి బల్మచ్చు చల్లి మోసగించిపోయెగదా.
మోసగించిపోయె గదా ఆ మోసకారి. గోటితో పోవుదానికి గొడ్డలి పొడు పడ్డవలసెనంచు మదికి బాధ కలిగే, మదికి బాధ కలిగే. ఆ
తమ్ముడా లక్ష్మణ, పొరబడుచున్నావు. చంపువానికి చంపబడెడువానికి వ్యధ సమానముగా నుండునన్నది నీవు గ్రహించకున్నావు. చూడుము, ఆలు బిడ్డల కట్లు ఆహారమది లేక బోయవాడు చింతబూనుచుండు, వాని వలను బడిన పక్షులు కూడను స్వంత ప్రాణములకు బాధపడును. గాధేయు కోపమున్ గమనించి మనమిట్లు, గాధేయు కోపమున్ గమనించి మనమిట్లు నిర్దోషి చంపంగ నిర్ణయింప, చంపబోవువాడు చావడే భయమున ఎట్టి జీవికైన ఇది ఎతగును. కాని గురుని మాట కాదను ధైర్యంబు, కాని గురుని మాట కాదను ధైర్యంబు లేక యయాతిని లేక కరుణ మనము చంపనించ మానసమందున అతడెంత కృంగి నడలుచుండు, అతడెంత కృంగి అడలుచుండు. ఆ ఆ ఆ ఆ ఆ.
దాశరథి, ప్రస్తుత కర్తవ్యం ఆలోచింపుము.
కానీ విశ్వామిత్రునికి ఇచ్చిన మాట అనుల్లంఘనీయము కదా. హనుమంతుండిలదానని చేయదలంచుగాగా హరుడు ద్రేకంపున ఎదిరించునుగాక నే దునిమెదను యయాతిని, నే దునిమెదను యయాతిని ఇక దోర్దర్పమునల్ దోర్దర్పమునన్. ఇది తథ్యము.
మంచిది రామచంద్ర, మంచిది. నేనిక పోయి వచ్చెదను. బలిరా, ఇప్పుడు నాటకము మంచి రక్తి కట్టినది కదా.
చేయవలసిన పనిని చేసి నారదుడు నిష్క్రమించుచున్నాడు. దీనితో ఐదవ భాగము సంపూర్ణమైనది. తర్వాతి భాగములో శ్రీ ఆంజనేయ స్వామి వారి దూతగా అంగదుడు వచ్చి శ్రీరామచంద్రునితో రాయబారము నేర్పనటువంటి సన్నివేశముతో మీ ముందుకు వస్తున్నాము. జై శ్రీరామ్.